యోగలం పాదయాత్ర నేను చేసినప్పుడు చంద్రగిరి నియోజకవర్గంలో నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు చంద్రగిరి నియోజకవర్గంలో మహిళలతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఒక తల్లి నా దగ్గరకు వచ్చింది మొత్తం కప్పేసుకుని ఉంది కేవలం కల్లే గం వచ్చి మీతో పర్సనల్గా నేను మాట్లాడాలని మీడియా ఎవరు ఉండకూడదు ఎవరు ఫోటోలు తీయకూడదు అని నాకు చెప్పింది నేను కూడా ఆశ్చర్యపోయా ఇప్పుడున్న తర్వాత ఫోటోలు పిచ్చి సెల్ఫీలు పిచ్చి షార్ట్స్ ఇన్స్టాగ్రామ్ పిచ్చి ఇది తల్లి ఎందుకు వద్దంటుంది అనుకున్నా అప్పుడు ఒక రూమ్ కూర్చుని తల్లి ఆమె బాధ చెప్పుకుంది ఆమెకి ముగ్గురు పిల్లలు ఉన్నారు ముగ్గురు ఆడపిల్ల పెద్ద పాపని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా ముప్పై రోజులు వాడుకున్నారు అది తెలుసుకున్న తల్లి ఆమె బాధ ఆవేదం నాకు చెప్పింది ఆమె ఒక్కటే అనింది మీరు ఇంత దూరం వచ్చారు నడుస్తూ వచ్చారు సిఎంసి వెల్లూరుకి ఒక్క మాట చెప్పండి డిఎడిక్షన్ సెంటర్కి మా పాపని తీసుకెళ్తా లేదంటే మా పెద్ద పాప నేనే చంపేస్తాను అప్పుడు కానీ మా ఇద్దరు పాపలు పాడవరని ఆమె చెప్తాం జరిగింది అందుకే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత డ్రగ్స్ పైన ఒక యుద్ధం ప్రకటించాం ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న పైన ఉంది నా ఇంజనీరింగ్ కానివ్వండి నేను నా పని కానివ్వండి దాని తర్వాత నా ఎంబీఏ కానివ్వండి నేను అమెరికాలో చేశాను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో నేను ఎంబీఏ చేశా చాలా మంది నన్ను ఒక విషయం అడిగారు లో ఎంబీఏ చేసావు తిరిగి భారతదేశానికి వచ్చావు స్టాన్ఫర్డ్లో నువ్వు ఏం నేర్చుకున్నావు అని అడిగారు స్టాన్ఫోర్డ్ ఎంబీఏలో ఫైనల్ ఎగ్జామినేషన్లో టీచర్లు ఉండరు ఇన్విజిలేటర్లు ఉండరు ఎగ్జామ్ పేపర్లు తీసుకొచ్చి అక్కడ టేబుల్ పైన ఇంత పెద్ద హాల్ ఉంటే టేబుల్ పైన ప్రొఫెసర్ గారు పెట్టి వెళ్ళిపోతారు మాకు ఒక ఆనర్ కోడ్ సిస్టమ్ ఉంది ఆల్టర్నేట్ చైర్లో కూర్చోవాలి నేను కాపీ కొట్టను ఎవరైనా కాపీ కొడితే రిపోర్ట్ చేస్తాను సుమారుగా అంటే రెండు సంవత్సరాల్లో ఒక ముప్పై ముప్పై రెండు ఎగ్జామ్లు మేము తీసుకుంటాం ఒక్కరు కూడా కాపీ చేయాల అంటే ఆ రోజు మాకు అనిపించింది ఒక విశ్వవిద్యాలయ మా పైన పెట్టిన పవిత్రన బాధ్యత ఇది ఆ మార్పు నాలో తీసుకొచ్చి ఆ మార్పు సమాజంలో రావాలని బలంగా నేను నమ్ముతున్నాను చాలామంది అడిగారు శాఖ నీకు అవసరమా అని కఠినమైన శాఖ ఉపాధ్యాయులు ఉంటారు సంఘాలు ఉంటాయి ఈ ఛాలెంజ్ నీకు అవసరమా అంటే వాళ్ళందరికీ ఒకటి చెప్పారు జీవితం అంటేనే ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ లేనిది జీవితం లేదు ఈరోజు కొన్ని సంఘటనలు మనం చూస్తున్నాం చాలా బాధ కలుగుతుంది మార్కులు తక్కువ వచ్చినాయన్నో లేదంటే ఇంట్లో తల్లిదండ్రులు గట్టిగా చెప్పారన్నో పిల్లలు కుమిలిపోయి ఏకంగా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా ఎన్నికలు ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా ఒకరోజు బాధ కలిగింది ఆవేదన కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన అలా కసి పెంచింది ఎస్ నేను కన్విన్స్ చేసుకోలేకపోయా ప్రజల్ని ఐదు సంవత్సరాలు కష్టపడతా తిరిగి వాళ్ళ మనసు నేను గెలుచుకుంటానని ఐదు సంవత్సరాలు కష్టపడ్డా అనేక మంది జీవితం అనేది అదే అనేక మంది అవమానిస్తారు అనేక మాటలు మాడతారు కానీ ఒక లక్ష్యం పెట్టుకుని పనిచేస్తే మన అనుకున్న లక్ష్యం సాధించే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు తిరిగి అదే నియోజకవర్గంలో నేను తొంభై ఒక వేల మెజార్టీతో గెలిచాను శాసనసభ్యుడిగా నేను శాసనసభలో అడుగుపెట్టాను